Welcome to Ruthu Praba 186. ఈరోజు అయితే రూతుతో చిన్న ప్రామిస్ చేయించుకుందాం అనుకుంటున్నాను. అదేంటనేది ఒక్క నిమిషం మీరే చూడండి, ఓకేనా? అబ్బా, రూతు దగ్గరికి వెళ్తున్నా. అమ్మా, నువ్వు ఫాస్టింగ్స్ ఉంటున్నావా?
ఏంది ఏంది ఏడు?
మంచిగా కూర్చో. ఫాస్టింగ్స్ ఉంటున్నాను, ఓకేనా?
అవును.
అయితే నాకు ఒక ప్రామిస్ చెయ్యి.
ఏంటి?
చెప్పు, ఫస్ట్ ప్రామిస్ చెయ్యి.
చేసిన.
ఏంటి తెలుసు ఈ ప్రామిస్?
ఒక్కటైతే అనొద్దు.
చెప్పేంటి?
ఆ?
ఏంటి?
ఏంటంటే నేను ఫాస్టింగ్ ఉండాలి అనుకున్నా 40 రోజులు. నువ్వు దాని గురించి మాత్రం మాట్లాడొద్దు, ఇంకేది మాట్లాడినా చెప్తా.
ఓకే, ఫాస్టింగ్ ఉండు, కానీ నా మాట ఒకటి, నాకు ప్రామిస్ చేయి, నీ మాట వింటాను.
చెప్పు.
చెప్పు, ప్రామిస్ చేయి.
పెట్టినా పెట్టినా నీ నమ్మకమే నా నమ్మకం, నా నమ్మకమే నీ నమ్మకం.
ప్రామిస్, నీ మాట వింటానని. నువ్వు ఫస్ట్ గట్టి చేయబట్టుకొని ప్రామిస్, నీ మాట వింటాను.
ప్రామిస్, నీ మాట వింటా.
ఓకేనా? ఒక స్మైలీ ఫస్ట్ మంచిగా.
ఇచ్చిన ఇచ్చిందిలే కానీ నువ్వు.
అయితే ఏంటంటే నువ్వు ఖచ్చితంగా ఫాస్టింగ్ ఏ టైంకి అయిపోద్ది?
3కి.
3కి అయిపోగానే నువ్వు టీ తాగకుండా అన్నం తినాలి. ప్రామిస్. అంతేగా ఇచ్చి నాకైతే ప్రామిస్ చేసినావు, ఓకేనా? 3 అయిపోగానే నువ్వు టీ బిస్కెట్ తినొద్దు, ఓకేనా?
అదే బిగ్ బాస్ లో దాని పేరేదో ఉంది.
ఇప్పుడు నాకు సమానం చెప్పు, ఆల్రెడీ టైం అయిపోతుంది, ఒకటి అర్ధ గంట అయిపోయింది, టైం అయిపోయింది, చెప్పు.
సరే, టీ తాగను,
టీ తాగకుండా బిస్కెట్ తినకుండా ఫస్ట్ అన్నం తిను. అన్నం తిన్న తర్వాత నీకు ఒక 10 నిమిషాలు పావు గంట ఆగిన తర్వాత నువ్వు బిస్కెట్ కాదు, నువ్వు ఇంట్లో ఏది ఉంటే అది తిను, నువ్వేదైనా తిను.
అన్నం తింటా. మా బావ నాకు పరీక్ష పెట్టిండు. అసలే టీ అంటేనే నాకు ప్రాణం.
తిని తాగు, టీ కూడా తాగు నాన్న. కాకపోతే ఫస్ట్ అన్నం తిన్నాక ఒక 10 నిమిషాలు పావు గంట అయినాక నీకు కుతిలేసింది కాబట్టి మళ్ళీ టీ తాగు, సరేనా?
అవునులే కానీ నాన్న, ఈరోజు అంటే పిల్లలకి పెట్టి నీకు పెట్టిన.
ఇది నా రిక్వెస్ట్. ఎందుకని చెప్తున్నాను, నా రిక్వెస్ట్ ఎందుకంటే నువ్వు పొద్దునంతా ఫాస్టింగ్ ఉండి 3 గంటల దాకా ఖాళీ కడుపుతో ఉంటావు.
ఓకే.
ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు ఏం జరిగిద్దంటే ఆ అన్నం వెళ్ళాల్సిన టైంకి అన్నం వెళ్లకుండా ఆ ఖాళీ ప్లేస్లో గ్యాస్ ఫామ్ అయింది కడుపులో. గ్యాస్ ఫామ్ అయినప్పుడు ఛాయ్ ఇంకా గ్యాస్ ఫామ్కి కారణమైద్ది, ఓకేనా? అది గ్యాస్ ఫామ్ అయింది ఛాయ్. ఆ ప్లేస్లో నువ్వు అన్నం తిను, కొంచెం కర్డ్ రైస్ తిను. అన్నం తిన్నా కొంచెం కర్డ్ రైస్ తింటే ఆ గ్యాస్ ఫామ్ అనేది కాకుండా ఉంటుంది. ఇది నా అమ్ముల రిక్వెస్ట్, ఓకేనా? ప్రామిస్ చేసిన మళ్ళీ మాట తప్పొద్దు నువ్వు.
ఓకేనా? ఓకే. తప్పను నాన్న.
ఇగో నేను ప్రామిస్, ఈ వీడియో కూడా గుర్తుంటుంది.
ఓకే నాన్న.
సరే, ఓకే, బాయ్, thank you నా మాట విన్నందుకు.
నువ్వు కూడా నాకు మంచి సలహా ఇచ్చినందుకు thank you.
సలహా కాదు నా బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు నీకు ఆల్రెడీ నీ గ్యాస్ ఫామ్ అయింది, నీ కడుపులో టేపులు వస్తున్నాయి, నువ్వు ఇందాక ఆల్రెడీ జీలకర్ర తిన్నావు, నాకు అన్నీ అర్థమవుతుంది.
నిజమేలే. అవునండి, అవునండి, టేపులు వస్తున్నాయి కానీ ఏడ నొప్పి ఏమనిపించట్లే, టేపులు అయితే వస్తున్నాయి.
టేపులు నొప్పి అన్నీ ఒకేలా ఉన్నాను. టేపులు వస్తున్నాయి అంటే గ్యాస్ ఉండమంటే కడుపులో టేపులు వస్తాయి, ఓకేనా? Thank you. ఇది మాట మర్చిపోవద్దు. మళ్ళీ నేను లేను కదా అని చెప్పేసి నువ్వు బిస్కెట్లు చాయ్దాని అనుకో, నువ్వు ప్రామిస్ చేసిన ఉత్త కాదు ఇది. ప్రామిస్ అంటే మామూలు ఆషామాషి విషయం కాదు. నన్ను 41 డేస్ నువ్వు తర్వాతలో నువ్వు ఎప్పుడైనా తాగొచ్చాయి. ఫస్ట్ అయితే భోజనం చేయి, ఓకేనా? ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత. Okay, bye, thank you.
Bye.